Hi, hello, welcome to my channel with new video, orange peel face pack. So మనం ఈ ఆరెంజ్ పీల్ ఫేస్ ప్యాక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే curd, milk, sugar, orange peels and sandal powder. And ఇవన్నింటినీ తీసుకుని ఇందులో 2 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫేస్కి క్లెన్జింగ్ చేసుకోవాలి. క్లెన్జింగ్ కావాల్సింది స్టెప్ 1 ప్రాసెస్ ఏంటంటే చిన్న బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆఫ్ మిల్క్ వేసుకొని అందులో 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్ కూడా యాడ్ చేసి ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలి. అండ్ ఆల్సో చిన్న ఒక స్మాల్ పించ్ ఆఫ్ గంధం శాండిల్ పౌడర్ని యూస్ చేసి ప్యూర్ శాండిల్ పౌడర్ రెండింటిని బాగా మిక్స్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. గంధం యూస్ చేయడం వల్ల ఫేస్ సాఫ్ట్నెస్ పెరుగుతుంది, మంచి బ్రైట్నెస్ వస్తుంది. అండ్ ఆల్సో సెకండ్ స్టెప్ వచ్చి ఆరెంజ్ పీల్ ఫేస్ ప్యాక్. And దీనికి ఏంటి, ఆరెంజ్ పీల్స్ అన్నీ మనం ఈ రాయిలో తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లా చేసి బాగా మిక్స్ చేసుకొని అందులో చిన్న షుగర్ వేయాలి. షుగర్ ఆల్రెడీ చెప్పాను కదా, ఫేస్ ట్యాన్ పోవడానికి షుగర్ని యూస్ చేస్తారు. అండ్ ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి బాగా ప్యూర్ పేస్ట్ అయ్యేంత వరకు కలపాలి. అలా కలుపుతూనే ఉండాలి. ఇలాంటి న్యాచురల్ యూస్ చేయడం వల్ల ఫేస్ కూడా చాలా బాగుంటుంది. నేను కూడా ట్రై చేస్తున్నాను కాబట్టి ఇంట్లో. అండ్ ఆల్సో కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసి మూడింటిని బాగా మిక్స్ చేసి ఒక చిన్న బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టుకొని మనం ఫస్ట్ స్టెప్ ఉంది కదా ప్రాసెస్, క్లెన్స్ చేసుకోవాలి ఫేస్కి. సో మనం ఈ న్యాచురల్ ప్రొడక్ట్స్ అన్నీ యూస్ చేయడం వల్ల మన ఫేస్ మన అధీనంలో ఉంటుంది, అందాన్ని పెంచుకోవచ్చు. అదే కాకుండా మన బాడీకి కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే మన ఫేస్ని ఇప్పుడు ఫస్ట్ స్టెప్ క్లెన్జింగ్ చేసుకొని క్లెన్జింగ్లో ఫేస్కి మసాజ్ చేసుకోవాలి. క్లెన్జింగ్ క్రీమ్తో మనం ఫస్ట్ స్టెప్ ఆల్రెడీ చేసాం కదా, ఆ క్రీమ్ తీసుకొని నీట్గా ఫేస్ అంతా ఆల్ ఓవర్ మసాజ్ చేయాలి. అండ్ ఇందులో ఫేషియల్ టిప్స్ కూడా మీకు చెప్తాను, మన ఫేస్కి ఏ విధంగా షేప్ చేస్తుందో, ఏ విధంగా మసాజ్ చేస్తే ఏ విధంగా షేప్ వస్తుంది, ఈ ఫేషియల్ టిప్స్లో నేను అన్నీ కూడా చెప్తాను తర్వాత వీడియోస్లో. నన్ను ఫాలో చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఫస్ట్ మనం ఇలా క్లెన్స్ చేసుకొని వెట్ కాటన్ క్లాత్తో వాటర్లో కలిపి తడిపి దాన్ని ఫేస్తో నీట్గా ఫేస్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ ఏంటి, ఆరెంజ్ పీల్ ఫేస్ ప్యాక్. ఈ ఫేస్ ప్యాక్ ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా, మనం ఆల్ ఓవర్ ఫేస్ మొత్తం నీట్గా అప్లై చేయాలన్నమాట. అంటుకుంటుంది, ఇచ్చింగ్ వస్తుంది, ఆరెంజ్ పీల్ కదా అని ఏమనుకోవద్దు. అందులో మనం ఆల్రెడీ మిల్క్ యాడ్ చేసాము, మిల్క్ యాడ్ చేసి షుగర్ కూడా యాడ్ చేసాము, వగర్ అనేది పోతుంది. సో అలాగే ఫేస్ అంతా క్లీన్ చేసి ఆఫ్టర్ డ్రై అయిన తర్వాత నీట్గా ఫేస్ మొత్తం క్లియర్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మీ ఫేస్ చూసుకోండి, మంచి గ్లో వస్తుంది. చాలా అంటే చాలా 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 బాగుంటుంది. నేను ట్రై చేసి చూసాను కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఫాలో చేస్తూ ఉండండి ఇలానే. Thank you.